ఓసారి బుద్ధుడు ఇలాగే తిరుగుతున్నాడు, అన్ని గ్రామాలకి ఆటికి తిరుగుతున్నాడు. ఓ చోట ఆయనకి ఒక ఆసామి ఎదురయ్యాడు. ఎదురయ్యి బుద్ధుడిని అడిగాడు, ఏమండి నేను దేవుడు లేడని అనుకుంటున్నానండి అన్నాడు. అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, దేవుడు లేడంటావు ఏంటయ్యా, దేవుడు లేకపోతే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎలా వచ్చినాయి అని చెప్పాడు. ఆడికి ఏం అర్థం కాల, బుర్ర తిరిగింది ఆడికి. లేడనేవాడికి ఆయన చెప్పేది కరెక్టే కదా ఆలోచనలో పడ్డాడు. ఆయన కూడా అప్పుడు ఆనందుడు ఉన్నాడు. ఆనందుడు ఎప్పుడు కూడానే ఉండేవాడు. మళ్ళా ఇంకో ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఇంకోడు ఎవడో తగిలాడు. ఆడేమంటాడు, దేవుడు ఉన్నాడని సంగతి నాకు తెలిసింది అంటాడు. ఆయనతో ఏమన్నాడంటే, దేవుడు ఉన్నాడు అంటున్నావు, దేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా, ఉంటే ఎందుకు కనపడ్డు, కనపడాలిగా, చూపెట్టు, ఉన్నాడని తెలిసింది అంటున్నావు అని చెప్పాడు. ఆడికి బుర్ర తిరిగిపోయింది, ఆలోచనలో పడ్డాడు. మళ్ళీ కొంత దూరం వెళ్ళాడు, ఇంకోటి ఎవడో ఎదురయ్యాడు. వాడేమన్నాడంటే, దేవుడు ఉన్నాడో లేదో నాకు అర్థం కావట్లేదండి అన్నాడు. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు వాళ్ళు అలాగే ఓ విశ్రాంతి గృహం అంటే అప్పుడు పూర్వం ఎలా ఉంటాయి, విశ్రాంతి తీసుకోవడానికి ఉన్నారు. ఈ మూడు చోట్ల ముగ్గురికి ఒకే విషయం మీద దేవుడి గురించి మూడు రకాలుగా చెప్పాడు ఆయన. వాళ్ళకి ఆనందుడికి మర్చిపోయింది, ఏంటిది, ఓ చోట ఉన్నాడన్నాడు, ఓ చోట లేడన్నాడు, ఓ చోట ఏమీ సమాధానం చెప్పకుండా వచ్చేసాడు, ఈయన ఇలా సమాధానం చెప్పేటి, ఒకటి కూడా సంబంధం లేదు. ఆనందుడికే బుర్ర తిరిగిపోయింది. అప్పుడు ఆ సత్రంలో ఉన్నప్పుడు ఈ ప్రశ్న అడిగాడు, ఏమండి నాకేం అర్థం కాలే మీరు చెప్పిందని. అప్పుడు బుద్ధుడు చెప్పాడు, నాయన మనం సందర్భాన్ని బట్టి చెప్తూ ఉంటాం, అందరికీ ఒకే సమాధానం చెప్తే ఉపయోగం లేదు. మొట్టమొదటి వాడు దేవుడు లేడన్నాడు, ఆ నిర్ణయానికి వచ్చేశాడు, ఇంకా అక్కడే ఆగిపోతాడు, ఎదగడు. అంచేత దేవుడు ఉన్నాడన్నాను నేను. అప్పుడు ఆడు ఆలోచనలో పడతాడు, ఇంకా ఇంకా అన్వేషణ చేస్తాడు, ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు, అప్పుడు ఎదుగుతూ ఉంటాడు. ఇంకా రెండో వాడు ఆడింకో చోట ఆగిపోయాడు.
ఉన్నాడు అని చెప్పి ఆయనతోడంటే అప్పుడు మళ్ళా ఓ ఉన్నాడని ఈయన అంత గొప్పవాడు అంటున్నాడు అనే కోణంలో ఇంకా కొంచెం అన్వేషణ మొదలెడతాడు వాడు. ఆ అన్వేషణలో, ఆ తెలుసుకోవడంలో మెల్లిగా ఎదుగుతాడు వాడు. మూడోవాడు వాడు అలాగే కన్ఫ్యూజన్లో ఉన్నాడు, ఆడికేం పర్వాలా, ఆడు ఇంకా అన్వేషిస్తాడు. ఇంచేత వాళ్ళు ఆగిపోకూడదు, ఎవ్వరూ కూడా ఒక స్థాయిలో ఆగిపోకూడదు, అనంతంగా ఎదుగుతూనే ఉండాలి. అందుకే అలా చెప్పానయ్యా అన్నాడు. అప్పుడు ఆనందుడికి అర్థమైంది. Patriji గారు కూడా నాకు ఒక సందర్భంలో చెప్పాడు, ఒకే ప్రశ్నకి ఒక్కడే వచ్చి నన్ను అడిగితే నా సమాధానం ఓ రకంగా ఉంటుంది, నా చుట్టూ పది మంది కూర్చున్నప్పుడు అడిగితే నా సమాధానం ఇంకో రకంగా ఉంటుంది, ఓ వెయ్యి మంది ఉన్న సభలో అడిగితే అదే ప్రశ్న నా సమాధానం ఇంకో రకంగా ఉంటుంది అన్నాడు. ఒకే ప్రశ్నకి ఇన్ని రకాల సమాధానాలు వస్తాయి. ఇందులో ఏది కరెక్ట్? పిచ్చెక్కిపోద్ది. గుర్తుపెట్టుకోండి, ఎవడు ఏ స్థాయిలో ఉంటే ఆ సమాధానం నచ్చుతుంది. అన్నిటికంటే వివేకం ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు ఆయన చెప్పిన దాంట్లో సరైనదేదో అర్థం చేసుకోగలడు. ఆయన ఒక సందర్భంగా రకరకాల జ్ఞానాలు లేవు, ఉన్నది ఒకటే, అదే శ్వాస మీద ధ్యాస అన్నాడు. అది మనకెక్కింది. ఇంకో చోటుకి వెళ్తే మ్యూజిక్ Meditation, మీరు చూడండి కావాలంటే నానాటి బతుకు నాటకము అన్నమాచార్య పాట వివరణిస్తాడు ఆయన. నానాటి బతుకు నాటకము, ఆ పుస్తకం చదవండి. దాంట్లో చెప్పాడు ఆయన ఏమని, ఆ మ్యూజిక్లో ఆ మాధుర్యంలో ఆధ్యాత్మికంగా ఎంతో గొప్పగా ఎదుగుతామన్నాడు ఆయన. ఆ మ్యూజిక్ ఉండొచ్చు అన్నట్టుగా చెప్పాడు అక్కడ. ఇంకో చోట అన్నీ ఉంటాయిలేవయ్యా, వాడు అలా అంటున్నాడు వాడు ఇలా అన్నాడంటే అన్నీ ఉంటాయిలే అంటాడు. ఇంకొక ఆయన అడిగితే అవి ఏమీ కాదులే, ఈ గైడింగ్ Meditation ఏంటండి, ఇది ఎక్కువైపోయింది అన్ని చోట్ల అన్నాడు ఇంకొక పెద్ద ఆయన. అవన్నీ చాక్లెట్లు లేవయ్యా అన్నాడు. ఏది కరెక్టు అన్నది నీ జ్ఞాన పరిధిని బట్టి అర్థమవుతుందండి. చచ్చిపోతున్నారు అంత బుర్రలు బదలు కొట్టుకుని, ఇప్పుడు బుర్రలు బద్దలైపోతున్నాయి అందరికీ. ఒక సీనియర్ మాస్టర్ ఏమో గైడింగ్ అంటాడు, ఇంకో సీనియర్ మాస్టర్ వచ్చి కర్మ విపాక అంటాడు, ఇంకొకడు వచ్చి గుడాకేశ అంటాడు. మనం వెళ్ళి ఇవన్నీ రాంగ్ అంటున్నాం, సైలెన్స్ Meditation కరెక్ట్ అంటున్నాం. వీళ్ళకి ఎవరిది కరెక్టు? బుర్ర బద్దలైపోతుంది.
ఆడికి ఆ మాత్రం బుద్ధి ఉంటే ఏది కరెక్టో ఎందుకు తెలీదు? కనీసం బుద్ధి ఉన్నవాడు ఎవడో తెలుసుకోగలిగితే ఆడనే అనుసరిస్తారు.